ఎమ్మిగనూరు NTR కాలనీలో వెలసిన వినాయకుణ్ణి దర్శించి ప్రత్యేక పూజలు చేశారు సమతా సైనిక్ దళ్ రంగయ్య. ఘనంగా స్వాగతం పలికారు సమతా సైనికులు, యువకులు. మండపాలకు ఉచిత అనుమతి, ఉచితంగా విద్యుత్ ఇచ్చిన లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేశారు. మత సామరస్యానికి ప్రతీక ఎన్టీఆర్ కాలనీ వినాయక మండలి. హిందూ ముస్లింలు కలిసి జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని రంగయ్య తెలియజేశారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వినాయక చవితిని పురస్కరించుకొని వివిధ కాలనీలలో వెలసిన వినాయక మూర్తులను సమతా సైనిక్ దళ్ రంగయ్య గారు, జిల్లా నాయకులు రాముడు ఆధ్వర్యంలో సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్టీఆర్ కాలనీలో వెలసిన వినాయక మూర్తిని దర్శించటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. కాలనీలో మైనారిటీకి చెందిన షేక్ ఇబ్రహీం వినాయక ప్రతిమ దాతగా నిలవటం ఎంతో సంతోషదాయకమని తెలిపారు. భారతదేశ లౌకిక తత్వాన్ని చాటిన ఇబ్రహీంను రంగయ్య గారు అభినందించారు. కుల మతాలకు అతీతంగా జరుపుకుంటున్న వినాయక చవితి పండుగలో ఎలాంటి జీవహింస లేకుండా లక్షలాది మందికి అన్నదానం చేసే పండుగ అని రంగయ్య తెలిపారు. అన్ని మతాలు, కులాలు కలిసి మానవత్వంతో చేసుకునే ఏ కార్యక్రమానికైనా తమ మద్దతు తప్పకుండా ఉంటుందని తెలిపారు. యువకులు భారీగా తరలి రావడంతో కాలనీ సందడిగా మారింది. జోరు వర్షంలో కూడా ఇంతటి అభిమానాన్ని చూపుతున్న మీ అందరి ప్రేమను నేనెన్నడూ మరచిపోనని రంగయ్య గారు తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని కళాకారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో సమతా సైనికులు, ఎన్టీఆర్ కాలనీ వాసులు, యువకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఎలక్ట్రిసిటీ కానివ్వండి, లేదా దాని పర్మిషన్లు కానివ్వండి, కొంతమంది డీజేలకి పర్మిషన్ ఇచ్చేవారు కాదు. మరి ఈ రోజు అదే తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజు వచ్చిన తర్వాత ముఖ్యంగా మనం ఎవరి దగ్గరికైనా చందాల దగ్గర పోయి అడుగుతా ఉంటాం, అరే మాకు వినాయక చవితి చందాలు ఇవ్వండి అని. ఈ రోజు లోకేష్ బాబు గారు యావత్ మన ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడ మంటపం పెట్టినా ఎటువంటి రుసుము లేకుండా, వాళ్ళు ఎంత కరెంటు కాల్చినా ఎటువంటి రుసుము లేకుండా ఈ రోజు ఇవ్వడం అనేది ప్రభుత్వానికి కూడా మన అందరి తరపు నుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం లోకేష్ బాబు గారికి. అదేవిధంగా లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యే బివి జనేశ్వర రెడ్డి గారు ఈ అధికారులతో, పోలీస్ అధికారులతో అయితేనేమి, రెవెన్యూ అధికారులతో అయితేనేమి, అదేవిధంగా ఫైర్ స్టేషన్ వాళ్ళ దగ్గర కూడా మాట్లాడేసి వీళ్ళ యొక్క పండుగని స్వేచ్ఛగా జరుపుకునే విధంగా వాళ్ళు రక్షణ కల్పిస్తూ మనకు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకుంటున్నటువంటి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మనందరి తరపు నుంచి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి అక్క చెల్లెమ్మలకి ఇంత సాంస్కృతిక సాంప్రదాయాలు, సాంప్రదాయాన్ని సంస్కృతిని సాటి రాష్ట్రానికైతేనేమి, దేశాలకైతేనేమి మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకి ఎప్పుడు కూడా మేము ముందుంటాం. ఇలాంటి ఐకమత్యంతో కూడినటువంటి ఏ కార్యక్రమానికైనా బాధ్యత తీసుకుంటాము, మేము ముందుంటామని కూడా మీ అందరి తరపు నుంచి కూడా ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బోలో గణపతి మహారాజ్ కి.